నాకు ఒక డ్రీమ్ ఉండేది. డ్రీమ్ అంటే అతిపెద్ద డ్రీమ్ ఏం కాదు, నేను అనుకున్న దాంట్లో ఇది ఒకటి. నా లైఫ్లో ఇలా జర్నీ చేస్తా అని అస్సలు అనుకోలేదు. ఎర్లీ మార్నింగే నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయ్యి మెట్రో స్టేషన్కి వచ్చి మెట్రో ఎక్కితే అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాలు మనపై పడుతూ అలా జర్నీ ఆస్వాదిస్తే ఆహా మస్తు అనిపించింది నాకైతే. మెట్రోలో మాత్రం ఎవరు లేరు, ఖాళీ ఉంది. తిప్పి కొడితే ఒక హండ్రెడ్ మెంబర్స్ అన్న ఉన్నారో లేరో. ఇది ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్లో కూడా ఎవ్వరు లేరు. అక్కడక్కడ టికెట్స్ ఇచ్చేవాళ్ళు ప్రయాణికులు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉండొచ్చు. ఇది ఎంజీబీఎస్ బస్ స్టేషన్. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు తల్లి, మెట్రో స్టేషన్ అంటున్నావు, బస్ స్టేషన్ అంటున్నావు అని మీరు అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు. ఆ చదవ అప్పడం కూడా నా బస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ ఈ పాపనో బాబు తెలియదు కానీ చాలా క్యూట్గా ఉన్నాడు. మస్తు సేపు ఆడుకున్నా నేనైతే. నేను ఒక్కదాన్నే వెళ్ళట్లేదండో, నేను ఒక్కదాన్నే అనుకుంటుండొచ్చు మీరు. మా అమ్మ కూడా వస్తుంది. అమ్మ నేను ఇద్దరం కలిసి బస్ జర్నీ చేసాం. నా జర్నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. ఓకేనా? Bye, take care.